ఈ ప్రపంచంలో మిస్టర్ పర్ఫెక్ట్ అంటూ ఎవ్వరూ ఉండరు. మనిషే పుట్టిన ప్రతి ఒక్కడు ఏదో ఒక తప్పు చేయాల్సిందే, ఆ తప్పు నుంచి పాఠం గుణపాఠం అని నేర్చుకోవాల్సిందే. లేదు నేను ఏ తప్పు చేయలేదు అని ఎవడైనా అన్నాడనుకో, గుర్తుపెట్టుకో, వాడేం నేర్చుకోలేనట్లు లెక్క జీవితంలో. అర్థమైందా? నీ జీవితంలోకి సంతోషం రావాలంటే నువ్వు చేయాల్సింది ఒక్కటే. అదేంటో చెప్పనా? అందరికీ దూరంగా ఉండు, నీకు నువ్వు దగ్గరుండు. అలాగే ఎవరిని నమ్మొద్దు, కానీ నిన్ను నువ్వు మాత్రం ఖచ్చితంగా నమ్ము. ఇంకో లాస్ట్ అండ్ ఫైనల్, మౌనంగా ఉండు. నీ సంతోషం నీ దగ్గరికి వస్తుంది వెతుక్కుంటూ, నేను గ్యారంటీ. పాప పుణ్యాలంటే ఏంటో సపరేట్గా ఏమైనా ఉంటుందేమో నాకు తెలియదు. నాకు తెలిసిన పాపం పుణ్యం ఏంటో తెలుసా? మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, ఒకరి సంతోషానికి మనం కారణమయ్యామంటే అదే పుణ్యం. అదే నాకు తెలిసిన పాపం పుణ్యం. ఈ లోకంలో ఇది నాది అని నువ్వు గర్వంగా బల్ల గుద్ది చెప్పగలిగింది ఒకే ఒకటి నీ వ్యక్తిత్వం. ఏది ఏమైనా దాన్ని మాత్రం కోల్పోవద్దు. నీతో నువ్వు నిజాయితీగా ఉండు చాలు. ఎదిగిన తర్వాత అందరూ నిన్ను గొప్పగానే చూస్తారు, అందరూ నిన్ను నా వాడే అనుకుంటారు. కానీ ఎదిగే క్రమంలో నువ్వు చూసిన కష్టాలు, నువ్వు పడ్డ అవమానాలు అన్నిటినీ నీలోనే దాచుకుని నువ్వు చేసిన ప్రయాణం ఎవ్వరికీ అవసరం లేదు కదా. నీ బాధని నువ్వు ఎవరితో అయితే చెప్పుకోవాలి అనుకుని వెళతావో వాళ్ళే నిన్ను మరింత బాధ పెడితే ఆ బాధ మాటల్లో చెప్పలేం. దానికన్నా నరకం ఇంకొకటి ఉండదు కదా.